GAJENDRA MOKSHAM కథ. నొక్కొక్కరి నాథుడెడతెగి చిక్కెనొక కరేను కోటి సేవింపగన్. పాలసముద్రంలో త్రికూటం అనే అందమైన పర్వతం ఉంది. అది పదివేల ఆమడల పొడవు, అంతే వెడల్పు, ఎత్తు కలిగి త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారం, వెండి, ఇనుము నిండిన మూడు శిఖరాలు ఉన్నాయి. ఆ కొండ ఆకాశాన్ని అంటే పెద్ద పెద్ద కల్పవృక్షాల లాంటి చెట్లతో, గల్లు గల్లుమని మ్రోగుతూ పారే సెలయేర్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికూటం దేవతలను, యక్షులను, కిన్నెరులను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ అడవిలో లెక్కకు మించిన మదించిన ఏనుగులు, ఇతర జంతువులు కన్నెత్తి చూడటానికి కూడా భయపడేంత భయంకరంగా ఉంటాయి. అవి ఒకనాటి సాయంత్రం కొండ గుహల్లో నుండి విహారానికి బయలుదేరాయి. ఆ మదపుటేనుగులు రకరకాల క్రీడలతో విహరింపసాగాయి. ఆటలు ఆడి ఆడి వాటికి దాహం వేసింది. నీళ్ల మడుగు వైపు నడిచాయి. ఆ ఏనుగులకు రాజైన గజేంద్రుడు దారి తప్పి గుంపు నుండి విడిపోయాడు. కొన్ని ఆడ ఏనుగులు మాత్రం ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉన్నాయి. వాటితో క్రీడిస్తూ విహరిస్తూ వేరే దారి గుండా నడిచాడు గజరాజు. ఒకచోట ఒక నీటి మడుగు చూశాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్న కమలాలు, కలువలు ఉన్నాయి. మదపుటేనుగులు నిర్మలంగా ఉన్న ఆ పద్మ సరస్సును చూసి దప్పికతో అందులో దిగాయి. గలగలమని శబ్దాలు చేస్తూ నిండుగా నీళ్లు త్రాగాయి. గజరాజు తన తొండంతో నీళ్లు పీల్చి మునిగాళ్లపై నిలిచి వేగంగా పైకి చిమ్మాడు. ఆడ ఏనుగులపై నీళ్లు చల్లాడు. తన ఆటలతో ఆ సరస్సును అల్లకల్లోలం చేశాడు. దాంతో ఆ మడుగు అందచందాలు మాసిపోయాయి. ఈ విధంగా గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఓ మూల దాగి ఉన్న మొసలిరాజు అతన్ని చూశాడు. భుగభుగమనే చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలలు ఆకాశానికి ఎగిరిపడేటట్లు, గాలికి సుడిగుండాలు లేచేటట్లు తోక జాడించాడు. ఆ మకర్రాజు గజరాజుని వడిసి పట్టుకున్నాడు. గజేంద్రుడు మొసలి పట్టు తప్పించుకున్నాడు. ఏనుగు తన పొడవైన తొండంతో కొట్టిన దెబ్బకు మొసలి చావు దెబ్బ తిని నీళ్లల్లో పడిపోయింది. వెంటనే అది తేరుకొని ఏనుగు ముందరి కాళ్ళు పట్టుకుంది. మొసలి ఏనుగును మడుగులోకి ఈడ్చింది. ఏనుగు మొసలిని గట్టుపైకి లాగింది. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అన్ని లోకాల్లోని వీరులు ఆశ్చర్యపోయారు. కరి మకరి రెండు ఎడతెరిపి లేకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యేటట్లుగా, నెత్తురు కారేటట్లు వాడి పండ్లతో పొడుచుకున్నాయి. పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. వాటి పోరాటం లోకాలకు భయంకరంగా సాగింది. ఆ సమయంలో మొసలితో పోరాడుతున్న గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఆడ ఏనుగులు చూస్తూ ఉండిపోయాయి.
నలవు జలము నంతకంతకెక్కి మకర మొప్పే డస్సె మత్తేభ మల్లంబు. మొసలికి నీళ్లలోనే బ్రతుకు తెరువు కావడం వల్ల క్రమంగా దానికి బలము పట్టుదల పెరిగాయి. గజరాజు రాను రాను కృష్ణపక్షపు చంద్రుని వలె అంతకంతకు నీరసపడుతున్నాడు. మొసలి సింహం వలె హూంకరించి ఏనుగు కుంభస్థలంపైకి ఉరికింది. మెడను వీపును కరిచి బాధ పెట్టింది. తోక కొరికింది. ఎముకలు దంతాలు విరిగేటట్లు ఢీ కొట్టింది. మొసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును ఒప్పించింది. గజరాజును నొప్పించింది. గజేంద్రుడు ఘోరమైన మొసలి వాడి కోరలకు చిక్కి బాధతో అలమటించాడు. అయినా సరే గజరాజు విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు వెయ్యి సంవత్సరాలు తీవ్రంగా పోరాటం కొనసాగించాడు. ఏ రూపంబున దీని గెల్తు నిట మీదే వేల్పు జంతింతు. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల గజరాజు ఈ విధంగా ఆలోచన చేసింది. ఈ మొసలిని ఎలా గెలవాలి? ఏ దేవుని ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడతారు? ఈ మొసలిని అడ్డగించే వారెవ్వరు? అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజునై గొప్ప గౌరవాన్ని పొందాను. ఎన్నో ఆడ ఏనుగులకు అధినాథుడుగా ఉన్నాను. నా దాన జలధారలతో పెరిగిన మంచి గంధం చెట్ల నీడలో సుఖంగా ఉండకుండా ఈ మడుగులో ఎందుకు దిగాను? భగవంతుడా, భయం కలుగుతూ ఉంది. నా గతి ఏమవుతుందో? ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై. ఈ లోకం ఎవరి వల్ల పుట్టుతుందో, ఎవరితో కలిసి ఉంటుందో, చివరికి మరల ఎవని యందు కలిసిపోతుందో అటువంటి ఆ భగవంతుని శరణు కోరుతాను. శాశ్వతంగా అఖండమైన రూపంతో ప్రకాశించే ఆ దేవదేవుణ్ణి తలవంచి ప్రార్థిస్తున్నాను. దేవుడు ఆర్తుల ఎడల ఉంటాడంటారు, అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేడో? ఈ విధంగా తలంచి మనస్సులో భగవంతుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు. నా ధైర్యం తగ్గిపోయింది. ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోయేటట్లున్నాయి. మూర్ఛ వస్తుంది. శరీరం చిక్కిపోయింది. నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు. రావయ్యా, కరుణించి నన్ను కాపాడవయ్యా అని వేడుకుంటున్నాడు. అలా వైకుంఠపురంబులో నగరిలో నా మూల సౌధంబు దాపలా. ఆ సమయంలో కష్టాల్లో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ ప్రక్కనున్న మేడకు దగ్గరలోని అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువ పువ్వుల పాన్పుపై శ్రీ మహాలక్ష్మితో వినోదిస్తున్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీర చెంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అని ఆర్తితో విలపిస్తున్న గజేంద్రుని మొర విన్నాడు. గజరాజును కాపాడాలనే ఆతృతతో శ్రీహరి ఒక్కసారిగా త్రుళ్ళిపడి లేచాడు. కాపాడు కాపాడు అని భక్తుడు పెట్టే మొర ఒక్కటే వినబడుతుంది. అతడిని కాపాడాలని తొందరపడుతున్నాడు.
సిరికిం చెప్పడు శంఖచక్ర యుగముంజేదోయి సంధింపడే. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంఖుచక్రాలను చేతిలోనికి తీసుకోలేదు. సేవకులెవరినీ పిలవలేదు. గరుడ వాహనం సిద్ధపరచుకోలేదు. చెవులపై జారిన జుట్టు ముడిని సరిచేసుకోలేదు. ప్రణయ కోపంతో లేచి వెళుతున్న లక్ష్మీదేవి చీర కొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజు మొరలన్నీ విని ప్రియురాలతో సరస సల్లాపాలు చాలించాడు. ఆకాశ మార్గాన బయలుదేరాడు. విష్ణు వెనుక లక్ష్మీదేవి, ఆ వెనుక అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు, వారి వెనుక వైకుంఠంలోనున్న మిగిలిన వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు. లక్ష్మీదేవి భర్త ఎక్కడికి వెళ్తున్నాడో అడగాలనుకుంది, కానీ అడగలేకపోయింది. ఆకాశ మార్గాన వెళుతున్న విష్ణుమూర్తిని చూస్తున్న దేవతలు నమస్కారాలు చేశారు. కానీ గజరాజును కాపాడాలనే తొందరలో మైమరచి వారి మొక్కులు కూడా అందుకోలేదు. అలా బయలుదేరి వెళ్ళిన నారాయణుడు త్రికూటం చేరాడు. విష్ణువు మొసల్ని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది, భూమండలాన్ని వణికించే వేగం కలది, ఎదురులేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్ళి మొసలి తల నరికివేసింది. దాని ప్రాణం తీసింది. మొసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలించాడు. విష్ణు తన పొడవైన చేతిని చాచి గజరాజును మడుగులో నుండి బయటకు రావడానికి సాయపడ్డాడు. అతను వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీరతాపమంతా చల్లారిపోయింది. సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి ఆనందంగా ఘీంకారం చేశాడు. ఆ మొసలి మునిశాపం వలన కలిగిన తన మకర రూపం వదిలి who who అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ గంధర్వుడు స్వామిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. గజేంద్రుడా మకరంతో నాలంబు గావించే ముంద్రవిలాధీశుడతండు. మొసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడే మొసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమర్చి ఉన్నాడు. అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడి ఏనుగుగా పుట్టమని శపించాడు. ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణు భక్తి వల్ల అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరుపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను, ఇది నీకు తెలుసు కదా అన్నాడు. లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు, నీ పాదాలను మనస్సులో ఉంచుకొని పూజించడమే నా పని, అందుకనే నిన్ను అనుసరించి వచ్చాను అని స్తుతించింది. ఇదంతా చూస్తున్న గంధర్వులు, దేవతలు జయజయ ధ్యానాలు చేశారు. విష్ణుమూర్తి పరివార సమేతంగా వైకుంఠానికి బయలుదేరాడు. ఈ గజేంద్ర మోక్షం కథ చదివేవారికి, వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు దుఃఖాలు నశిస్తాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి. అంతేకాదు, తెల్లవారుజామునే లేచి ప్రశాంతమైన మనస్సుతో విష్ణువును, గజరాజును, ఆ సరస్సును, శ్వేతద్వీపాన్ని, పాలసముద్రాన్ని, త్రికూట పర్వత శిఖరాలను, లక్ష్మీదేవిని, ఆదిశేషుని, గరుడుని, శంఖచక్ర గదాయుధాన్ని, విష్ణు భక్తులను తలచేవారు మృత్యు సమయంలో నిర్ల నిర్మలమైన విష్ణు రక్షణ పొందుతారు.
గజేంద్ర మోక్షంలోని పద్యాలు, వాటి అర్థాలు. భిల్లి భల్ల లులాయక భల్లుక ఫణిఖడ్గ గవయ బలిముఖ చమరి జిల్లి హరిశరభ కరికిటి మల్లాద్భుత కాక గూక మయమగు నడవిన్. భావం: మగ ఆడ బిల్లులు, అడవి దున్నలు, ఎలుగుబంట్లు, పాములు, గురుపోతులు, కొండముచ్చులు, చమరి మృగాలు, ఈల పురుగులు, సింహాలు, శరభ మృగాలు, ఏనుగులు, శ్రేష్టమైన పందులతోనూ ఆశ్చర్యాన్ని కలిగించే కాకులు, గుడ్లగూబలతో అడవి నిండి ఉంది. అటువంటి అడవిలో ఈ పద్యం పోతన రచించిన శ్రీమద్ భాగవతంలోని గజేంద్ర మోక్షం ఘట్టంలోంది. దట్టమైన అడవిని వర్ణిస్తూ అందులో ఉండే రకరకాల జంతువులను వివరించాడు పోతన. బిల్లి భల్ల అంటే బెల్లు జాతికి చెందిన స్త్రీ పురుషులు, లులాయకం అంటే అడవి దున్నపోతు, భల్లుకం అంటే ఎలుగుబంటి, ఫణి అంటే పాము, ఖడ్గ అంటే ఖడ్గమృగం, బలిముఖం అంటే కొండముచ్చు, చమరి అంటే కస్తూరి మృగం, జిల్లి అంటే ఈలకోడి, హరి అంటే సింహం, శరభం అంటే శరభమృగం, కరి అంటే ఏనుగు, కిటిమల్ల అంటే మేలుజాతి. తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కొను కడిమిం గలగవు పిడుగులకైనను నిలబల సంపన్న వృత్తి నేనుగు గున్నల్. భావం: గున్న ఏనుగులు బాగా బలం కలిగినవి. అందువల్ల అవి పెద్ద పెద్ద కొండలను, సింహాలను సైతం లెక్క చేయవు. వాటిని ఎదుర్కొనే శక్తి ఉన్న కారణంగా అవి ఏ జంతువు ఎదురొచ్చినా పక్కకు తప్పుకోవు. అడవంతా నిర్భయంగా స్వేచ్ఛగా సంచరిస్తాయి. పోతన రచించిన భాగవతంలోని గజేంద్ర మోక్షం ఘట్టంలో గున్న ఏనుగులను గురించి పోతన ఈ పద్యంలో వర్ణించాడు. ఏనుగు గున్నలు అంటే పడుచు ఏనుగులు, ఇలనంటే భూమి మీద, బల సంపన్న వృత్తిని అంటే ఎక్కువ బలం కలిగి ఉండడం వలన, కొండలకైనన్ అంటే పెద్ద పెద్ద కొండలు ఎదురైనప్పుడు తగలవు అంటే పక్కకు తప్పుకోవు, మార్కొను కడిమినంటే ఎదిరించే శౌర్యం ఉండడం వలన, సింహములకైననంటే సింహాల వంటి క్రూర జంతువులు ఎదురైనప్పుడు మలగవు అంటే పక్కకు తప్పుకుపోయేవి కావు, పిడుగులకైనను అంటే పిడుగులు పడినప్పటికీ కలగవు అంటే కలత చెందవు. అడవికి రాజైన సింహం వంటి జంతువు సైతం ఏనుగును ముందు వైపు నుంచి ఎదిరించలేవు. అలా ముందుకు వస్తే తొండంతో ఎత్తి కింద పడేస్తాయి. వాటికి అంత బలం ఉంది. అందుకే సింహాలు కేవలం వెనక నుంచి మాత్రమే ఏనుగులను ఎదిరించగలవు. భూమి మీద నివసించే ప్రాణులన్నింటిలో ఏనుగే బలమైన జంతువు. పోతన రచించిన ఈ పద్యం చదివితే ఆ విషయం పూర్తిగా అర్థమవుతుంది.